బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు రానున్నాయి. ఈ క్రమంలో రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. వచ్చే ఎన్నికల కోసం వైసీపీ అధినేత జగన్ పార్టీని సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలోనే అభ్యర్థుల ఎంపిక కోసం కసరత్తు చేస్తున్నారు. జిల్లాల వారీగా ఇప్పటికే ఆ పని స్టార్ట్ చేశారు జగన్. ఈ క్రమంలోనే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలను ఇవాళ అమరావతికి రావాలని పిలుపునిచ్చారు. సాయంత్రం సీఎం జగన్తో భేటీ కానున్నారు ఎమ్మెల్యేలు. రేపు మరికొందరిని పిలిచి మార్పుపై నిర్ణయం చెప్పనున్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చంటిబాబుకు సాయంత్రం భేటీకి ఆహ్వానించారు. అలాగే ప్రత్తిపాడు ఎమ్మెల్యే పార్వత ప్రసాద్ కూడా జగన్ను కలవనున్నారు. ఇక పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబును మార్చే అవకాశం కూడా కనిపిస్తోంది. పోలవరం, పి గన్నవరం, చింతలపూడి ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చే అవకాశాలున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి, ఏపీలో అయితే అసెంబ్లీ సమావేశాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు జగన్ అయితే ఆ పార్టీని మరొకసారి అధికారంలోకి తీసుకురావడానికి మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇవాళ అయితే మీటింగ్ కూడా జరగబోతుంది ఎమ్మెల్యేలతో. సో ఓవరాల్ గా అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి శివ? జగన్ ఎలాంటి మార్పులు చేయబోతున్నారు?
ప్రసన్న, మొత్తం మీద చూసుకుంటే కనుక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రిగా అధికారంలోకి రావడానికి దాదాపుగా ఆయన పూర్తి స్థాయిలో కార్యాచరణ రూపొందించుకుంటున్నాడు. ఈ రోజుకు సంబంధించి కూడా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి రామచంద్రాపురం, పిఠాపురం, పత్తిపాడు నియోజకవర్గాలు, అలాగే ఏలూరు జిల్లాకు సంబంధించి కూడా రామచంద్ర రామచంద్రాపురం, అలాగే ఇటు వచ్చినట్లయితే కనుక పోలవరం, పి గన్నవరం నియోజకవర్గాలకు సంబంధించి కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనిపిస్తున్నాయి. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి చూసుకుంటే కనుక అవనిగడ్డ, తిరువూరు, పెడన నియోజకవర్గాలకు సంబంధించి మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ నేతలు, ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లోనే వీరితో ముఖ్యమంత్రి భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ భేటీకి సంబంధించి మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనిపిస్తున్నాయి. ఏదైతే రాజమండ్రి ఎంపీ భరత్ ఉన్నాడో అతని రాజమండ్రి నుంచి పోటీ చేయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రామచంద్రాపురానికి సంబంధించి ఒక మహిళకి ఇవ్వాలని చెప్పి ప్రపోజల్స్ అందుతున్నాయి. దానికి సంబంధించి కూడా కార్యాచరణ రూపొందిస్తున్నారు. అలాగే ప్రస్తుత శాసనసభ్యుడు మంత్రికి సంబంధించి కూడా రాజమండ్రి రూరల్ నుంచి ఆ మంత్రిని చెన్నుబోయిన వేణుగోపాలకృష్ణ పోటీ చేపియాలని చెప్పి కూడా జగన్ చూస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే పిఠాపురానికి సంబంధించి ఆ దొరబాబుని మార్చి ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ సంబంధించి ఎంపీ గీతని తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇక మరొక వైపు సంబంధించి తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా మరొక అతన్ని కూడా అక్కడి నుంచి మార్చే ప్రపోజల్స్ తాగుతున్నాయి. అలాగే పెడన్న సంబంధించి మంత్రి జోగి రమేష్ని అక్కడి నుంచి మైలవరానికి కానీ లేకపోతే విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా పంపించే అవకాశాన్ని కనిపిస్తున్నాయి. అవనిగడ్డ సంబంధించి సింహాద్రి రమేష్ ఉన్నారు, అతనికి కూడా స్థానచలనం కలిగే అవకాశం ఉంది. అతనికి మచిలీపట్నం కానీ లేకపోతే మరొక నియోజకవర్గం కానీ కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ అవనిగడ్డకు సంబంధించి కూడా మంత్రి అంబటి రాంబాబుకి ఇవ్వాలని చెప్పి కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. ఒకవైపు మంత్రి రాంబాబుకి పల్నాడు జిల్లాకు సంబంధించి చిలకలూరుపేట కానీ లేదా కృష్ణా జిల్లాకు సంబంధించిన అవనిగడ్డ కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం రాంబాబుకి ఇచ్చే ప్రపోజల్స్ కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ రోజు సంబంధించి కూడా దాదాపుగా నాలుగు జిల్లాల పరిధిలోని అభ్యర్థులతో ముఖ్యమంత్రి స్వయంగా భేటీ కాబోతున్నారు. ప్రధానంగా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాకు సంబంధించి ఈ మూడు జిల్లాలకు సంబంధించి మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు గుంటూరు జిల్లాకు సంబంధించి మొన్న జరిగిన మార్పులు చేర్పులకు సంబంధించి కూడా ఏదైతే గుంటూరు పశ్చిమ శాసనసభ్యుడు మద్దాలగిరి ఉన్నారో అతన్ని కూడా వచ్చి కలవమన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఓవరాల్గా ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి మార్పులు చేర్పులపై ఈరోజు ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. దాదాపుగా ఇవాళ రేపట్లో మరొక జాబితాను కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రసన్న,
జగన్ అయితే ఆ మార్పులు చేర్పులు చేస్తున్నారు ఎమ్మెల్యేలకు సంబంధించి, మరి ఇటు ప్రతిపక్షానికి ఈ మార్పు ఏ విధంగా పనికొస్తుంది అనుకోవచ్చు శివ?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే అధికార పక్షానికి సంబంధించి కూడా ఆటోమేటిక్గా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్న శాసనసభ్యుడిపై కొంత ఎక్కువ వ్యతిరేకత ఉంటుంది కాబట్టి అతన్ని మరొక నియోజకవర్గానికి బదిలీ చేస్తే కొంత వ్యతిరేకత తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక ప్రతిపక్షాలకు సంబంధించి కూడా ఇప్పటికే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి కూడా అభ్యర్థులని దాదాపుగా ఖరారు చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి కూడా ఒక ఇరవై నుంచి ఇరవై ఆరు నియోజకవర్గాల్లో జనసేనకి సీట్లు కేటాయించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఏదైతే అధికార పార్టీ అభ్యర్థుల జాబితా ఖరారు చేసిన తర్వాత ప్రతిపక్ష టీడీపీ అభ్యర్థులు కూడా ఖరారు చేసే అంశాన్ని పరిశీలన చేస్తుంది. ఇప్పటికే దాదాపుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి దాదాపుగా నూట ముప్పై నియోజకవర్గాల్లో అభ్యర్థులని జాబితా సిద్ధం చేసింది. కానీ అధికార పక్షానికి సంబంధించి ఉన్న మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఇంకేదైనా మార్పులు చేర్పులు ఉంటే చేసే ఆలోచనని ప్రస్తుతం అయితే ప్రతిపక్షం చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక రెండు పార్టీలు అయితే మాత్రం ఖచ్చితంగా రానున్న ఎన్నికలకి సిద్ధమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కానీ అభ్యర్థుల మార్పులు చేర్పులు అలాగే అభ్యర్థుల ప్రకటన విషయంలో ప్రతిపక్షం కంటే కూడా అధికార పక్షం ప్రస్తుతం అయితే కొంత ముందంజలో ఉందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ప్రసన్న,
శివ, ఇటు చూసుకుంటే మనము ఆ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలను అయితే ఆ జగన్ మారుస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ఇటు సిట్టింగులు కూడా వాళ్ళు సీట్ల కోసం అయితే వెయిట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. సో అలాంటి వారికి అవకాశం వస్తుందనుకోవచ్చా, లేదున్నా లేకపోతే ఉన్న ఎమ్మెల్యేలనే అక్కడ వర్క్ చేయాలి అనే విధంగా సీఎం జగన్ వాళ్ళకి సూచిస్తున్నారనుకోవచ్చా శివ?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయం చాలా చిత్ర విచిత్రంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆయన ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేని ఎందుకు మారుస్తున్నాడు అనేది ఎవరికి కూడా స్పష్టత లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో అవినీతి ఆరోపణలు, మరికొన్ని నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు అనేది కనిపిస్తూ ఉంది. కానీ కొన్ని నిజ అది అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తులను కూడా ఒక నియోజకవర్గాన్ని నుంచి మరొక నియోజకవర్గానికి బదిలీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఏ రకంగా బదిలీలు జరుగుతున్నాయి, ఏ రకంగా సీట్లు ఆపుతున్నారనే దానికి సంబంధించి అయితే ఆ పార్టీ నుంచి స్పష్టత లేదు. కానీ ముఖ్యమంత్రికి సంబంధించి ఏదైతే ఐప్యాక్ బృందం ఉందో వారు ఇచ్చిన సర్వే నివేదికల ఆధారంగా బేస్ చేసుకొని ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతిపక్ష అభ్యర్థిని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గాన్ని తీసుకుంటే ఆ నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు అభ్యర్థుల్ని ప్రతిపక్షాన్ని ఊహించుకొని వారికి సమవుజ్జిగా అక్కడున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణాల్ని పరిశీలించి ఒక్కొక్క నియోజకవర్గానికి భారీ ఎత్తున కూడా ఖర్చు చేయడానికి సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఏదైతే ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల్లో జరగబోతున్న ఖర్చుకు సంబంధించి కూడా ఇప్పటికే ఎవరికైతే అభ్యర్థిని ఖరారు చేస్తారో వారు ఖచ్చితంగా థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ కూడా పార్టీ దగ్గర డిపాజిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ నేపథ్యంలో ఆ స్థాయిలో కనుక సిద్ధం లేని వారిని కూడా కొంతమందిని మారుస్తున్నారని చెప్పి కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే వైసీపీ ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలనే లక్ష్యంతోనే మార్పులు చేర్పులకైతే శ్రీకారం చుట్టిందని చెప్పి అయితే భావించాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. Prasanna.
Right Shiva, thank you.